ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి కేటలాగ్ శారీస్ అండి. ఇవి చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, అంతా కూడా డార్క్ మ్యాచింగ్ వచ్చేసింది. కలర్స్ అయితే చాలా క్లాస్గా ఉన్నాయి. మల్టీ కలర్ కాంబినేషన్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు సింపుల్ డిజైన్ అనేది వస్తుంది. వీటిలో ఏ శారీ తీసుకున్నా కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం పడుతుందండి. ప్రైస్ అయితే చాలా తక్కువ, మీకు పెట్టుబడికైనా కూడా చాలా బాగుంటాయండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో శారీస్ చాలా మంది అడుగుతున్నారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మంచి క్వాలిటీ శారీస్ అండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ ఐటమ్ శారీస్. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే బ్లాక్ శారీ ఓపెన్ చేసి చూపించాను చూడండి. ఈ విధంగా శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. మల్టీ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చేసారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుందండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. ఏ శారీ కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ చేయబడుతుంది. దిస్ బ్లౌజ్ అండి, స్మాల్ డిజైన్లు ఇచ్చేసారు. పళ్ళు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మల్టీ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, this coffee colour కాంబినేషన్లో ఉంటుందండి శారీ మొత్తం కూడా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చాయి. ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దోస్తే రాయల్ బ్లూ కలర్ అండి, మెయిన్ కలర్. ఇది కూడా చాలా బాగుంటుంది. బార్డర్ అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చేసారు. బ్లౌజెస్ ఈ విధంగా వస్తుంది. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అందరూ లైక్ చేయండి అండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి మన ఛానల్ నుంచి అయితే. Thanks for watching friends. In the next video.